అంబర్పేట్ బతుకమ్మ కుంటలో దీపావళి సందర్భంగా ఏర్పాటు చేసిన బాణసంచా దుకాణాల వద్ద కమర్షియల్ ట్యాక్స్ అధికారులు వచ్చి స్టాల్స్ వద్ద రిసిప్ట్ పంపిణీ తిరగబడ్డ దుకాణదారులు. అధికారులతో వాగ్వివాదం, మీడియాతో కూడా దురుసుగా మాట్లాడుతున్న అధికారులు మీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు అంటూ జవాబు. అధికారుల కార్లలో గిఫ్ట్ ప్యాక్లు.
హలో, నేను ఇచ్చేస్తుంటే నువ్వు అడిగి ఉంటే నీకు అదే లాస్ట్ అనుకో. ఇక పదిహేను రోజులు పద్నాలుగు రోజులు వాళ్ళు ఉంటావు. ఎక్కడ నువ్వు అడిగినాక నేను ఇచ్చే ఇచ్చేటప్పుడు తీసుకుంటా. సినిమా కాదు, ఇయ్యాల్సింటే ఆఫీసర్లను చాలా మందిని చూస్తా.
వీళ్ళిద్దరే స్టార్ట్ చేసిర్రు.
నెక్స్ట్ ఇయర్ నేమ్ చేంజ్ చేసి పెట్టుకుందాం.
అదే వాళ్ళిద్దరే స్టార్ట్ చేసిర్రు, వాళ్ళది కూడా ఇది అన్న.
రాసుకోమని
నీ లెవెల్ సీఎమా? నీ లెవెల్ సీఎమా? హలో
సీఎం దగ్గర ఉండి సీఎం చెప్పిండంట, అయ్యా సీఎం గారు మీరు చూస్తుంటే ఒకసారి ఆఫీసర్లను చూసుకోండి, మంచి వాళ్ళని పెట్టుకోండి, అనవసరంగా మీ పేరు ఖరాబ్ చేస్తున్నారు. అర్థమైందా? అంబర్పేటలో అంబర్పేటలో మొన్న వచ్చిపోయినారు, బతుకమ్మ కుంట అంత మంచిగా చేసినారు, మీ పేరు ఉపయోగించుకుంటున్నారు సార్, కొద్దిగా చూసుకోండి, మంచి మంచి ఆఫీసర్లను పెట్టుకోండి. మరీ ఇంత ఘోరం ఆరు గంటల తర్వాత వచ్చి డ్యూటీ చేస్తున్నారు. మైట్ బి సీజన్ కాబట్టి వాళ్ళు చేస్తుండొచ్చు, ఒప్పుకుంటాం. చిన్న చిన్న వాటికి నా వెనకాల సీఎం ఉన్నాడు, పిఎం ఉన్నాడు అంటే అదేం పద్ధతి సార్? ఒకసారి చూసుకోండి.
నీకెందుకు?
గుర్తు పెట్టుకోండి, పొలిటికల్ గా
చాలా మంది
సార్.
ఎందుకు ఇవ్వాలి చెప్పండి? ఆల్రెడీ ట్యాక్స్ పే చేసిన తర్వాత డబుల్ డబుల్ ట్యాక్స్ ఏం చేస్తాం చెప్పండి?
టీవీయా?
చెప్పండి మీరు. మీరు అట్లా అంటే అన్ని కిరాణా ఒక్క నిమిషం సార్. ఎందుకంటే you are వాళ్ళ మీ దగ్గర ఫోర్స్ చేస్తున్నారు, మీరు వచ్చినారు. కానీ జనరల్ గా మీరు చేసే అంజాదా లేని మీకు ఇంత అనుభవం తోటి రాదు కదా. జనరల్ గా ఆలోచించండి మీరు.
అంటున్నారు కదా సార్, మరి ఏది అడిగినా కాదంటున్నారు. మరి ఇలా రికార్డ్ చేసుకోరు, బిగ్ టీవీ అంటున్నారు. అంత అఫీషియల్గా ఎందుకు మాట్లాడుతున్నారు మరి? ఒక అఫీషియల్గా ఉన్నప్పుడు అఫీషియల్గానే మాట్లాడండి. మరి అడిగిన దాని క్వశ్చన్ చెప్పండి. మరి మీరు సమాధానం చెప్పినప్పుడు మమ్మల్ని ఎందుకు ఇది చేస్తారు? తీసుకో బిగ్ టీవీ తీసుకో, సాక్షి టీవీ తీసుకో అన్నట్టు ఎందుకు మెన్షన్ చేస్తున్నారు మరి? తీస్తాం మరి, మీరు మాట్లాడే పద్ధతి అట్లుంది మరి.
సార్ మీ గుడ్ నేమ్ సార్?
కస్టమర్
ఎవరు పెట్టారు?
మీరు ఇప్పుడు షాప్స్ పెట్టి ఇక్కడికి వచ్చినాక మీరు అన్ని అడుగుతారు, ఇక్కడికి ఇస్తాం.
అప్పుడు వెళ్ళిపోతారు డైరెక్ట్ రీటైలర్ షాప్లో చేసుకుంటారు, అటే పోతాం మేము కూడా,
ఇప్పుడు కస్టమర్ ఇప్పుడు మీరు వేస్తే మేము
అరే అలే
మేము కూడా దందా బంద్ చేసుకుంటాం.
కస్టమర్లు చేయాల్సి వస్తుంది.
ఐదు నెలల కింద వీళ్ళు నోటీసులు పంపిస్తే లేలే నోటీస్ ఏంటంటే ఆఫీస్లో నేనే ఉన్నాను అంటే ఫోన్ టక్మని పెట్టేసి మళ్ళీ నేను ఫోన్ చేస్తే నే ఏం లేదండి మీకు వచ్చే అవసరం లేదా అని అంటారు.
కాదు అంకుల్, ఒక నిమిషం, ఆ లెటర్ సైన్ అయి ఉందండి,
ఏం లేదు, సైన్ అయిన లేదు లేదనే నేను అడిగిన.
వినండి సార్, సైన్ లేదంట, అప్పుడు లెటర్స్ వచ్చినాయి,
వీళ్ళు ఏదైతే నోటీసు పంపించారో సైన్ లేకుండా పంపించారు.
అది మ్యాటర్.
విన్నావా?
హిందీ బతికేటోళ్ళు ఉన్నారు సార్.
అందరు ఇందాక వచ్చారు కదా, మీరు కూడా రండి మళ్ళీ వీడియోలో.
కాపీ నా తాన కూడా సిగ్నేచర్ చేసినావా?
ఇంతమంది నిరుద్యోగులు వచ్చి షాప్ పెట్టుకుంటే వాళ్ళని ఎందుకు పొట్టగొట్టాలి మీరు?
లేలే, నువ్వు పంపించిన దానికి ఇనిషియల్ మరి మేము మీ దగ్గరికి మేమే.
ఇంతమంది నిరుద్యోగులు ఇంత
ఇది ఆయన అన్నది సార్.
ఇప్పుడు మున్సిపల్ వాళ్ళు వచ్చారు, పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు కట్టాలంట ట్రేడ్ లైసెన్స్ అంట. అంటే లక్ష రూపాయల బిజినెస్ చేసేందుకు లక్ష అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు వచ్చేసి లక్ష రూపాయల మా మెటీరియల్ తెచ్చుకుంటే వీళ్ళు వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చులు. ఈ లక్ష రూపాయలల్లో ఏమి బతుకుతాడు అన్ఎంప్లాయ్మెంట్ అని నేను నిలదీస్తే ఏ వ్యక్తి కూడా ఆఫీసర్ అయి ఉండి కూడా దానికి సమాధానం చెప్తలేరు. ఏమనంటే కాల్ ఫర్ పోలీస్ అంట. పోలీసు వాళ్ళు ఏం దొంగలమా? ఇక్కడ దొంగతనం చేస్తున్నామా? ఆయన బండ్లో ఉంటాయి అన్ని గిఫ్ట్ ప్యాకెట్లు, ఆఫీసర్ అయి ఉండి గిఫ్ట్ ప్యాకెట్లు వస్తాయి. విన్నావా? ఆఫీసర్ అని తెలుసుకుంటుంటే ఎవరు అడిగేవాళ్ళు లేక.
జిఎస్టీ వాళ్ళకి ఫైర్ డిపార్ట్మెంట్ సంబంధం ఏముంది సార్? ఫైర్ అడుగుతున్నారు.
ఫైర్ డిపార్ట్మెంట్ వీళ్ళు అడిగే రైట్సే లేవు. పోలీస్ డిపార్ట్మెంట్ లైసెన్స్ ఇచ్చిందా ఇయ్యలేదా అడిగే హక్కు లేదు. వీళ్ళకేం రైట్స్ ఉన్నాయి? మున్సిపల్ వాళ్ళు వస్తారు, వాళ్ళు పన్నెండు వేల ఐదు వందలు ఏంది ఇది?
డిపార్ట్మెంట్ నుంచి అప్రూవల్స్ ఉన్నాయి కదా సార్ మనకి.
ఇప్పుడు అట్లా అంటే ప్రతి కిరాణా స్టోర్కి పోయి ఆ రోడ్ మీద ఆ ముస్లిమ్స్ హోటల్స్
హలీం పెడతారు, రెండు వందల హలీం బండ్లు పెడతారు. ఏ ధైర్యం ఉందా? హలీం బండ్లు పెడతారు, అక్కడ పోయి మీ దగ్గర ధైర్యం ఉందా అడగనీకే?
అది రాదు.
ఓల్డ్ సిటీ పోలేరు, ఓల్డ్ సిటీ పోరు, ఓల్డ్ సిటీ పోరు.
ఓల్డ్ సిటీలో దమ్ముంటే ఒక్కరి దగ్గర పోరు.
హలీం దగ్గర పోయి డబ్బులు
ఓల్డ్ సిటీ పోతే
అంతెందుకన్నా, నార్మల్ గా గొర్రెలు మేకలు రోడ్డు మీద అమ్ముకుంటే వాళ్ళ దగ్గర పోయి
తీసుకోండి, దాని తర్వాత మా ఇంటి
ఈయన
ట్యాక్స్లు అడగండి.
అడుగుతావా మళ్ళా?
ఈయన ఈయననే అంటుండు గొర్రెలకు మేకలకు లేవంట. అంటే గొర్రెలు స్కామ్ అవుతుంది కదా
అది బిజినెస్ కాదా?
ఆగా అన్న, గొర్రెలకు
స్కామ్లలో.
వాళ్ళ ఇంటికి అయ్యే కాదు, రంజాన్ బక్రీద్కి ఆటో వస్తుంది.
మేకలకు లేదు, కోసడానికి ఉంటాయా
అంటే ఎక్కువ అనుభవం మీకు ఉంది. ఇక్కడ ఏం దందా అవుతుంది, ఎంత వస్తుంది అన్ని మీకు తెలుసు. మీ డ్యూటీ కోసం మీరు చేస్తున్నారేమో కానీ ఇది తప్పు సార్.
సార్? మీ మేము మీ డ్యూటీకి సలాం కొడతాం.
మీరు పైకి లిఫ్ట్ చేయండి. అది
చేసేది ఏదో నీట్గా పర్ఫెక్ట్ చేసుకోండి, క్లారిటీ
క్లారిటీ ఇచ్చి.
ఇప్పుడు వీళ్ళందరు బతికేటోళ్ళ మీద
ఇవ్వండి. స్టాల్స్ ఎవరన్నా I'm a chartered accountant, that's the reason I'm asking.
మరి how can you no no how can how can how can you pose that stupid question as a chartered accountant?
What is the tenure? What? I'm not posting a stupid question to you.
As a chartered accountant, you should not ask that.
I'm just asking you.
As a chartered accountant, you should not.
twenty-five lakhs above,
That is a composition dealer.
twenty-five, twenty-five lakhs.
That is composition dealer.
Okay, we are paying the G S T and we are doing it, right?
That is composition dealer. ఏది you are saying chartered accountant twenty seven చెప్తున్నారు కదా, కాదని.
Okay, okay, you just Google it and show to us, right? మీరు చెప్తున్నారు కదా సార్,
ఇగో రాయ్, నాన్ కోఆపరేటివ్ అని రాసుకో, యాక్షన్ తీసుకున్నాక నేను చార్టర్డ్ అకౌంటెంట్ అంటే ఆయన ఎంత దూరం పోతాడు ఆయన?
రాసుకోండి రాసుకోండి, చేసు రాసుకోండి సార్,
బ్రహ్మాండంగా ఫోటో కొట్టు
తీసుకో, ఫోటో కొట్టి రాసుకోండి, అందరితో పాటు ఉన్నాయి
కొట్టుకోండి, ఫోటో కొట్టుకోండి, అందరితో పాటు మేమే.
దానికి అంత పెద్ద క్వశ్చన్ ఎందుకు?
రాసుకోండి, దాంట్లో ఏముంటుంది?
దీనికి కావాల్సిన క్వశ్చన్
అవును సార్, ఇరవై ఐదు లక్షల పైన అయితే చేసే దందాకి నేను అరవై వేల స్టాక్ కి మీకు స్టాక్ పైసలు కట్టాలంటే మీకు కట్టాలి, జిహెచ్ఎంసీ వాళ్ళకి కట్టాలా, పోలీసు వాళ్ళకి కట్టాలా, ఎవరెవరు కడతాం సార్ మేము? మేము ఏదో
రూమ్స్ చాలా ఉన్నాయి గడ్డి ఉంది.
Just answer me few questions.
What few questions are asking?
It's over.
What? Chartered account?
I asked for
If we are
You said chartered
twenty-five lakhs.
asking something, you are asking, you are saying that
accountant.
I have, I have said for the
it is a
You said
twenty-five lakhs euro,
stupid question.
that is for composition dealer for registration permit, not for the casual taxpayer.
right? Okay, okay, okay. You are saying right? The stock which we are getting, they are paying the tax, right? Why we should pay double tax?
You are a casual, you, you are a casual taxpayer.
No, sir. Tell me why we have to pay double tax to you guys?
You will be pay, you will you on sale, on sale, whatever the profit you, whatever G P you record,
No, sir. What I am asking? No, no, no. Why we should pay double tax to G S T person?
there is no double taxation at all.
This doesn't double tax only.
You are selling, you are selling and paying the tax.
See, this product, we, they are paying the tax, right?
Mm. Mm.
Again, why we should pay tax to it?
You are selling it. You are not consuming it. First of all, tax basics you don't know.
Not a correct. Yeah, okay. I don't know. I don't know. Fine.
Consumer will never pay the tax, but you are not consumer, you are seller again.
Fine. Fine, sir. Yes, yes. I am.